సమంత నాగ చైతన్య విడాకులు తీసుకొని ఇప్పటికే చాలా నెలలు గడిచింది. సోషల్ మీడియాలో వీళ్ళిద్దరికీ సంబంధించిన వార్తలు ఎప్పటికప్పుడు వైరల్ అవుతూనే ఉంటాయి. అయితే నాగ చైతన్య నటి శోభితతో డేటింగ్లో ఉన్నాడు అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నటి శోభితతో మా అబ్బాయి ఎటువంటి డేటింగ్లో లేడు అంటూ నాగార్జున మొదటి భార్య లక్ష్మి గారు కూడా రియాక్ట్ అయ్యారు. ఇక తాజాగా నాగార్జున గారు నాగ చైతన్యకి సంబంధించిన ఇద్దరు కలిసి ఒక వార్నింగ్ ఇచ్చేటట్లుగా ఒక వీడియో ద్వారా తెలియజేశారు. జీవితంలో ఒక తోడు ఖచ్చితంగా అవసరమే. ఈ డబ్బు నెత్తిన వేసుకుని మనం ఎప్పటికీ తగలబెట్టుకోలేము. ఎందుకు డబ్బు కోసం ప్రయత్నిస్తున్నారు? మనకు నచ్చిన మన మనసుకి పక్కన ఉండేటట్లు చూసుకోవాలి అంటూ తెలియజేసి, సమంత అంటే ఇప్పటికీ నాగార్జున గారికి ఎంత ఇష్టమో తెలిసిందే. అయితే నాగార్జున గారు సమంత నాగ చైతన్య ఇద్దరు కలిసి ఉంటే బాగుంటుందని ఎదురు చూస్తున్నారు. ఈ విషయం పైన ఘాటుగానే స్పందించారు. డబ్బు కోసం ఎటువంటి ప్రయత్నాలు చేయకూడదు. ప్రతి ఒక్కరికి జీవితంలో మనిషి తోడు అవసరం అంటూ తెలియజేసుకుంటూ వచ్చారు. ఈ వీడియో చూస్తున్న నెటిజన్లు అంటే కామెంట్స్ రూపంలో తన ఎమోషనల్ తెలియజేస్తున్నారు.